పైపులు అయ్యా, పైపులు ఇక్కడ ఉండయి.
హ్మ్.
పైపులు ఏడ ఉన్నప్పుడు పైపు పగిలిందని నెల మించి చెబుతున్నా, ఇవాళ కాదు నిన్న కాదు.
హ్మ్.
సెక్రటరీనే పట్టించుకోవద్దా?
ఆ! చెప్పు. మాట్లాడు.
మాట్లాడేది ఏముంది? అదే సెక్రటరీకి రోజు చెబుతానే ఉండ, మమ్మల్ని ఆలకిస్తున్నాడా అసలు?
ఆ! ఆ!
అమ్మ పైపులు మనుషులు పంపుతున్నా పదమ్మ, నువ్వు మనుషులు పోయి తవ్వాలా, పైపులు పగిలిపోతాయి, అదే అమ్మా కొక్కిలేరు ఎట తీసిద్దమ్మా, అదమ్మా ఇదమ్మా అని అంటూ ఉంటాడు.
ఆ! ఆ! హ్మ్. సరే. సరే.
ఇదిగో ఈ బెత్తిట్లోనేమో బొళ్ళు పెట్టుకుంటారయ్యా.
హ్మ్.
ఇదిడు అదిగో వాళ్ళ ఇళ్ళ కాడికి రోడ్డు, వాళ్ళ ఇళ్ళ కాడికి రోడ్డు అయినప్పుడు మరి ఇటు ఇటు ఎట్ట పోతారు వాళ్ళు మటుకి చెప్పులే.
హ్మ్. ఎన్ని నెలల నుంచి?
ఇప్పుడు నెల మించి
ఇది పగిలింది ఎన్ని రోజులు అవుతుంది?
నెల అవుతుంది అయ్యా.
నెలేనా? సెక్రటరీకి ఎన్నిసార్లు చెప్పా?
ఎన్నిసార్లు పదిసార్లు చెప్పా, ఏడు ఎవరు వచ్చారా?
ఆ! వచ్చాడా? ఎవరు రాలేదా?
ఆగుడు రాల. అసలు మనిషిని తీసుకొచ్చి కూడా చూపించా, చూడయ్యా నువ్వని సెక్రటరీని చూసి బెదరకుండా పోయారు.
హ్మ్. సరే. సరే. సార్‌తో మాట్లాడతారులే. సరే.